హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని useful tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ వచ్చేసి మనం ఒక్కొక్కసారి వెల్లుల్లిపాయలు ఎక్కువగా ఒలిచి పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఏమైనా నాన్ వెజ్లు బిర్యానీ అలా నాన్ వెజ్లు ఏమైనా వండుకుంటూ ఉన్నప్పుడు కానివ్వండి, లేదు అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలన్నా మనం వెల్లుల్లిపాయలని ఎక్కువగా ఒలుచుకుంటూ ఉంటామన్నమాట. అలా ఒలుచుకుంటూ ఉన్నప్పుడు మనం చేత్తో ఒలుచుకున్నామనుకోండి, ఎక్కువ వెల్లుల్లిపాయలు ఇలా చేత్తో ఒలుచుకోవడం వల్ల మనకి గోర్లు కూడా నొప్పి పెడతాయి. అలాగే ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట. కేజీల కేజీల వెల్లుల్లిపాయలని మనం చేత్తో ఒలుచుకోవాలంటే అది కష్టంగా ఉంటుంది కదండి. అలా కాకుండా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేయండి. తక్కువ టైంలోనే ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలకైనా కూడా మనం చాలా ఈజీగా పొట్టు తీసేసుకోవచ్చు. ఫస్ట్గా వచ్చేసి మనం ఎన్ని అయితే వెల్లుల్లిపాయలు ఒలుచుకోవాలి అని అనుకుంటున్నామో అన్ని వెల్లుల్లిపాయలు ఈ విధంగా విడివిడిగా ఒలుచుకున్న తర్వాత మనం వంటలో యూస్ చేస్తూ ఉంటాం కదండి ఆయిల్, ఆ ఆయిల్ని మనం ఒక స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసేసుకొని ఈ వెల్లుల్లిపాయలకి అన్నిటికీ కూడా ఆయిల్ని ఈ విధంగా పట్టించాలన్నమాట. ఒక్కసారి అన్నింటిని ఈ విధంగా బాగా కలుపుకున్నామనుకోండి, అప్పుడు మనకి ఈ వెల్లుల్లిపాయలకి ఆయిల్ అనేది చక్కగా పడుతుంది. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ వెల్లుల్లిపాయల్ని ఒక గంట సేపు అయితే ఎండలో పెట్టుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ఒక గంట సేపు పాటు ఎండలో పెట్టి తీసుకొచ్చాను. ఇప్పుడైతే ఇలాంటి ప్లాస్టిక్ కవర్ ఒకటైతే తీసేసుకొని మనం తీసుకున్న ఈ వెల్లుల్లిపాయలనంతా కూడా ఈ కవర్లోకైతే వేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము ఫ్లోర్కి వచ్చేసి ఈ విధంగా కొడుతూ ఉండాలన్నమాట. కొద్దిసేపు ఈ విధంగా కొడుతూ ఉన్నామనుకోండి, అప్పుడు మనకి ఈ వెల్లుల్లిపాయలకి పొట్టు అనేది చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడైతే చూడండి, ఇక్కడైతే చూపిస్తున్నాను, మనకి వెల్లుల్లిపాయలకి పొట్టు అనేది ఎంత చక్కగా ఊడిపోయిందో చూడండి. ఇప్పుడైతే ఇలాగ ఒక చాట్లకైతే వేసేసుకొని మనం చెరిగామనుకోండి, వెల్లుల్లిపాయల పొట్టు అంతా కూడా నీట్గా సపరేట్ అయిపోతుంది. మనకి వెల్లుల్లిపాయలు కూడా చక్కగా సపరేట్ అయిపోతాయి అన్నమాట. చూడండి, నేనైతే వెల్లుల్లిపాయలు మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను. వెల్లుల్లిపాయలు అయితే చాలా చక్కగా క్లీన్ అయిపోయాయండి. పొట్టు అయితే చూడండి ఎంత నీట్గా ఊడొచ్చేసిందో, చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోయాయి అన్నమాట. ఇన్ని వెల్లుల్లిపాయలు మనం చేత్తో ఒలుచుకోవాలి అంటే ఎంత టైం తీసుకుంటుందో కదండి. మనం చేత్తో ఒలుచుకోవాలన్నా కూడా మనకి గోర్లు నొప్పి పుట్టేస్తాయన్నమాట. ఇలాగా మనం ఎక్కువగా వెల్లుల్లిపాయలు క్లీన్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఈ టిప్ని ఫాలో అయ్యి చేశారనుకోండి, చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. మనం ఏమైనా నాన్ వెజ్లు వండుకుంటూ ఉన్నప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలన్నా ఒక్కొక్కసారి మనం పెద్దగా చేసామనుకోండి, కేజీల కేజీల వెల్లుల్లిపాయలను అయితే క్లీన్ చేస్తూ ఉంటామన్నమాట. అలాంటప్పుడు ఈ టిప్ని ఫాలో అయ్యి క్లీన్ చేశారనుకోండి, చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఇక నెక్స్ట్
నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి రైస్ బ్యాగ్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి. కొన్ని బ్యాగ్స్ వచ్చేసి క్లాత్ టైప్లో వస్తూ ఉంటాయి అన్నమాట. అలాగా క్లాత్ టైప్లో వచ్చిన బ్యాగ్ ఒకటైతే తీసేసుకొని మనం దీన్ని అటు సైడ్ ఇటు సైడు కట్ చేసుకొని లోపల వైపు వైట్గా ఉంది కదండి, అదైనా కూడా మనం ఉల్టా చేసైనా వేసుకోవచ్చు. లేదు అంటే ఇలాగైనా కూడా మనము ఫోల్డ్ చేసి వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలాగే ఫోల్డ్ చేసేసుకొని అయితే వేసుకున్నానండి. బ్యాగ్ని ఫస్ట్ మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని నీట్గా సర్దుకున్న తర్వాత దానిపైన మరొక క్లాత్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఏదైనా పంచి కానివ్వండి, లేదంటే మన డ్రెస్సుల్లో దుప్పటాస్ వస్తూ ఉంటాయి కదండి, అవైనా కూడా పాతవి ఏవైనా ఉంటే ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. ఇలాగ పెట్టుకున్న తర్వాత మనం డైలీ పాత్రలు అయితే వాష్ చేసుకుంటూ ఉంటాం కదండి. అలా వాష్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఈ విధంగా మనము రెడీ చేసుకొని నీట్గా మనము వాష్ చేసుకున్న పాత్రలన్నింటినీ కూడా వీటిపైన ఈ విధంగా బొర్లించేసామనుకోండి, నీళ్ళంతా చక్కగా ఉడికిపోతాయి. మనకి నీళ్ళంతా చక్కగా ఉడికిపోయి పాత్రలంతా నీట్గా మనకి డ్రై అయిపోయిన తర్వాత స్టాండులో పెట్టుకునే పాత్రలు స్టాండులో, లేదు అంటే మీకు కబోర్డ్స్ ఉన్నాయనుకోండి, ఆ కబోర్డ్స్లో కూడా మనం నీట్గా సర్దేసుకోవచ్చు అనమాట. డబల్ లేయర్లో మనము క్లాత్స్ అయితే పెట్టుకున్నాం కదండి, మనకి నీళ్ళు కూడా చక్కగా పీల్చుకుంటాయి, కిందకి నీళ్లు పడే అవకాశం కూడా ఉండదు. ఇలాగా నీట్గా వాష్ చేసుకొని క్లాత్ పైన బోర్లించి పెట్టుకున్నాం అనుకోండి, నీళ్ళు కూడా చక్కగా ఒడిగిపోతాయి. పాత్రలు ఫుల్ డ్రై అయిపోయాయి అనుకోండి, అప్పుడు మనము స్టాండ్లో చక్కగా జోడించేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ అయితే మీ అందరికీ తెలిసే ఉంటుందిలేండి, కొంతమంది తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను అనమాట. ఇలాగా మనం నైట్ పూట గిన్నెలంతా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఆ సింక్లో చిన్న చిన్న బొద్దింక పిల్లలైతే వస్తూ ఉంటాయి కదండి. అలా బొద్దింకలు కానివ్వండి, బల్లులు కానివ్వండి, ఈ దరిదాపుల్లోకి రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. గిన్నెలంతా నీట్గా మనము క్లీన్ చేసుకున్న తర్వాత మనము ఫేస్కి ఏ పౌడర్ అయితే యూస్ చేస్తామో అదే పౌడర్ని సింక్లో ఈ విధంగా కొద్దిగా పౌడర్ని కొద్దిగా పసుపు వేసేసుకున్నామనుకోండి, బొద్దింక పిల్లలు కానివ్వండి, బొద్దింకలు ఆ దరిదాపుల్లోకి రాకుండా ఉంటాయన్నమాట. ఇలాగైనా చేయొచ్చు. లేదు అంటే వేస్ట్ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్, అవి మెత్తటి పౌడర్లా దంచేసుకొని వేడి నీళ్ళల్లో కలిపేసి నైట్ పూట సింక్లో మనము ఆ నీళ్ళని వేసేసి అలాగే వదిలేయాలన్నమాట. అప్పుడు మనకి ఆ వేడి నీళ్ళకి ఆ ట్యాబ్లెట్స్ పవర్కి ఏవైనా బొద్దింకలు ఉన్నా కూడా చనిపోతాయి. ఇవి చేసేటప్పుడు మనం నైట్ పూట చేసుకున్నాం అనుకోండి, ఈ tips అయితే చాలా బాగా వర్క్ అవుతాయి అన్నమాట. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి.
బర్నర్స్ అండి. ఈ విధంగా గ్యాస్ బర్నర్స్ మనం గ్యాస్ వెలిగించుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఎర్రమంట వచ్చేసి గ్యాస్ అనేది తొందరగా అయిపోతూ ఉంటుందన్నమాట. బర్నర్కి బొట్టు బిళ్ళలు ఈ విధంగా అంటించేసుకోండి. ఈ విధంగా బర్నర్కి లోపల సైడు బొట్టు బిళ్ళలు అంటించుకోవడం వల్ల మనకి హోల్స్ అనేవి ఒక్కొక్కసారి బ్లాక్ అయిపోతూ ఉంటాయి కదండి. బొట్టు బిళ్ళలు అంటించుకొని మనం స్టవ్ వెలిగించుకున్నాం అనుకోండి, ఇందులో ఉన్న గమ్ అంతా కరిగి బ్లాక్ అయిన హోల్స్ ఓపెన్ అవుతాయి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి చూపిస్తాను చూడండి. చూడండి, మనకి హోల్స్ ఎక్కడైతే బ్లాక్ అయి ఉన్నాయో అటు సైడ్ అయితే మంట అయితే తక్కువగా వస్తుందన్నమాట. ఒక 2 మినిట్స్ వెలిగించుకున్నాం అనుకోండి, మనకు ఆ గమ్ అంతా కరిగి బ్లాక్ అయిన హోల్స్ ఓపెన్ అవుతాయి. చూడండి, మనకి ఇప్పుడైతే ఎర్రమంట కూడా రావడం లేదనమాట. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఏదైనా ఒక నైఫ్ తీసేసుకొని ఈ విధంగా బొట్టు బిళ్ళలన్నింటినీ తీసేసుకోవాలి. ఆ వేడికి గమ్ అంతా బాగా కరిగి మనకి బ్లాక్ అయి ఉన్న హోల్స్ అన్ని ఈ విధంగా ఓపెన్ అవుతాయన్నమాట. అప్పుడప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఎర్రమంట అనేది రాకుండా మనకి గ్యాస్ అనేది మంచిగా వస్తుంది.
ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులో 1.5 కప్పు దాకా బియ్యం పిండి అయితే తీసుకున్నాను. ఇందులోనే చిటికెడంత సాల్ట్ కూడా వేసేసుకుని ఒకసారి అలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వేడి నీళ్ళని వేసుకుంటూ మనం మురుకుల పిండి ఎలాగైతే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా ఉండలేమీ లేకుండా చక్కగా కలుపుకోవాలి. మనం ఇందులో వేడి నీళ్ళు వేసి కలుపుకుంటున్నాం కాబట్టి చేత్తో కాకుండా ఈ విధంగా స్పూన్తో కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే చేత్తోటే ఈ విధంగా పిండినంతా ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఈ పిండిని నాననివ్వాలి. పిండి నానేలోపు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక చిన్న బౌల్ అయితే పెట్టుకొని అందులో ఒక కప్పు దాకా బెల్లం పొడి వేసేసుకుని ఒక గ్లాస్ దాకా వాటర్ వేసుకొని ఈ బెల్లంని ఈ విధంగా కలుపుతూ బాగా కరిగించుకోవాలి. ఈ బెల్లం కరిగేలోపు మనం ఇప్పుడు పుట్నాల పొడి రెడీ చేసుకోవటానికి ఒక చిన్న మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో ఒక కప్పు దాకా వేయించి పెట్టుకున్న పుట్నాలను వేసేసుకొని 3 నుంచి 4 యాలకులు కూడా వేసేసుకొని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పుట్నాల పొడి కూడా ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడైతే మనకి బెల్లం చక్కగా కరిగింది చూడండి. ఈ విధంగా బెల్లం అంతా చక్కగా కరిగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి అయితే వేసేసుకొని మరొక 2 నిమిషాల పాటు మరిగించుకొని దించేసుకుంటే మనకి బెల్లం పాకం అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడైతే చూడండి పిండి కూడా మనకి చక్కగా నాని బాగా సాఫ్ట్గా వచ్చిందనమాట. ఇప్పుడైతే మనం మురుకులు చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ మురుకుల గొట్టం అయితే తీసేసుకొని మురుకుల గొట్టానికి ఫస్ట్గా ఈ విధంగా మనం ఆయిల్ అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మనం ఒత్తు షావగే ఒత్తుకునేటప్పుడు చక్కగా వస్తాయన్నమాట. ఒత్తుకోవటానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఈ విధంగా కోన్ షేప్లో చేసుకుంటూ ఈ మురుకుల గొట్టానికి సరిపడా పిండిని అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలాగా పిండి మొత్తం పెట్టుకున్న తర్వాత మనం ఈ షావగే ఒత్తుకోవటానికి ఇప్పుడైతే కొన్ని టిప్స్ని అయితే ఫాలో అవ్వాలండి. ఇలాంటి ప్లాస్టిక్ బాక్సెస్ అందరిళ్ళలో ఉంటాయి కదండి. ఈ బాక్స్ ఒకటైతే తీసేసుకొని ఈ మురుకుల గొట్టము బిల్ల ఉంది కదండి, ఇదైతే పెట్టేసుకొని మనము పెన్ను కానివ్వండి, పెన్సిల్ కానివ్వండి,
ఏదైనా తీసేసుకొని ఈ విధంగా రౌండ్ షేప్లో మనం మార్క్ అయితే వేసి పెట్టుకోవాలన్నమాట. ఇలాగ మార్క్ వేసుకున్న తర్వాత రౌండ్ షేప్లో వచ్చేటట్టు నైఫ్ని వేడి చేసుకుంటూ ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలాగ కట్ చేసుకున్న తర్వాత ఈ ప్లేట్కి కూడా మనం కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసుకొని ఈ పిండికి పైన ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఈ మురుకుల గొట్టంకి పైన వైపు ఉన్న క్యాప్ కూడా పెట్టేసుకొని ఈ మిషన్ అయితే మనం ఈ విధంగా సెట్ చేసి పెట్టుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్లకి కొద్దిగా నెయ్యి కానివ్వండి, ఆయిల్ కానివ్వండి ఈ విధంగా అప్లై చేసేసుకుని ఈ విధంగా మనం తిప్పుతూ ఉన్నామనుకోండి, అప్పుడు మనకి షావుకి అయితే మంచిగా వస్తుంది. మనమేం ప్రెషర్ పెట్టి ఒత్తనవసరం లేదు, ప్రెషర్గా మనము ఏం తిప్పనవసరం కూడా లేదండి. మనం ఊరికే అలా రౌండ్గా తిప్పుతూ ఉన్నామనుకోండి, షావుగా అయితే మనకి మంచిగా వచ్చేస్తుంది అనమాట. నేను చెప్పినట్టుగా ఈ టిప్స్ని మీరు ఫాలో అయ్యి చేశారనుకోండి, ఒత్తి షావుగా అయితే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మనము పిండిని ఉడికించి ఒత్తుకున్నామనుకోండి, అప్పుడు మనకి అవి ఒత్తుకోవటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ విధంగా నేను చెప్పినట్టుగా పిండిని తడిపేసి మనము షావుగా ఒత్తుకున్నామనుకోండి, చాలా ఈజీగా ఒత్తేసుకోవచ్చు. చూడండి, ఒత్తేసుకున్న తర్వాత అయితే మీ ముందే ఓపెన్ కూడా చేసి చూపిస్తున్నాను. మనము పైన ఈ ప్లాస్టిక్ ప్లేట్ని అయితే రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది పెట్టుకోవడం వల్ల మనకి ఒక కొంచెం కూడా పిండి అయితే మిగలకుండా చక్కగా వచ్చేసిందనమాట. ఇలా ఒత్తుతూ ఉన్నప్పుడు ఏమి అంటే మనకి పిండి అయితే ఎక్కువగా మిగిలిపోతూ ఉంటుందండి. ఇక్కడైతే చూడండి, నేను ఇక్కడ తీసి కూడా చూపిస్తున్నాను. మనకి కొంచెం పిండి అనేది కూడా అస్సలు మిగలకుండా మనం ఒత్తేటప్పుడే చక్కగా వచ్చేసిందనమాట పిండి మొత్తం. ఇలాగా ఒకసారి ట్రై చేయండి. మనకి పిండి కూడా మిగలకుండా మనకి అవి ఒత్తుకోవటానికి కూడా పైన వైపు ఆ ప్లేట్ ఉంది కాబట్టి ఆ ప్రెషర్ తోటి మనకి షావ్గే కూడా చాలా బాగా వస్తుందన్నమాట. పైన మనం ప్లేట్ని పెట్టుకున్నాం కదండి, అది మనకి పిండిని ఈ విధంగా ఒత్తుతూ ఉంటుందన్నమాట, ప్రెషర్ చేస్తూ ఉంటుందన్నమాట. ఈ విధంగా మనము తిప్పేటప్పుడు 2 ప్లేట్లకైతే పెట్టేసుకున్నానండి. మరొక ప్లేట్కి ఈ విధంగా రౌండ్ షేప్లో పెద్దగా వచ్చేటట్టు ప్లేట్ మొత్తం పెట్టేశానమాట. ఇప్పుడైతే చూడండి, ఈ విధంగా ప్లేట్లకు అన్నింటికీ కూడా మనము ఈ షావ్గే ఒత్తుకున్న తర్వాత స్టవ్ మీద ఇడ్లీ పాత్రలో నేను వాటర్ వేసేసుకుని ముందే పెట్టేశానండి. వాటర్ కూడా మనకి చక్కగా బాయిల్ అవుతూ ఉంది. ఇప్పుడైతే మనం ముందే అరేంజ్ చేసి పెట్టుకున్న ఈ ప్లేట్లని ఒక్కొక్కటిగా ఈ విధంగా పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక 10 నుండి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలన్నమాట. ఎప్పుడైనా కానివ్వండి, మనం ఇడ్లీలు చేసుకుంటూ ఉన్నప్పుడు ఈ విధంగా ఏవైనా ఉడికించుకుంటూ ఉన్నప్పుడు వాటర్ బాయిల్ అవుతూ స్టీమ్ బయట వస్తూ ఉన్నప్పుడే మనము ప్లేట్లను అయితే అరేంజ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి పిండి పిండిగా లేకుండా చక్కగా ఉడుకుతాయన్నమాట. చూడండి, నేనైతే మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాల పాటు అయితే ఉడికించుకున్నాను. మనకి షావ్గా అయితే చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్లేట్లని మనం బయట తీసేసుకొని ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత నార్మల్ వాటర్లో మనం చేతిని ఈ విధంగా తడుపుకుంటూ షావ్గని తీసామనుకోండి, అప్పుడు మనకి చక్కగా వస్తాయన్నమాట. అంటే అవి ప్లేట్లకి అంటుకోకుండా చక్కగా ఊడుస్తాయన్నమాట. ఇప్పుడైతే వీటన్నింటినీ ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. ఈ విధంగా మనం వేడి వేడిగా సర్వ్ చేసేసుకొని మీకు స్వీట్గా కావాలంటే స్వీట్గా, లేదు అంటే కారంగా కావాలంటే కారంగా, ఎలాగైనా కూడా తినొచ్చు అనమాట. ఏదైనా దాల్ కర్రీలు చేసుకుంటూ ఉన్నప్పుడు దానితోటైనా కూడా మనం తినొచ్చండి. అలా అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. మేమైతే ఈరోజు స్వీటే చేసుకుంటున్నామండి. ఈ విధంగా చేసి ఇచ్చామనుకోండి మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్గా మనం ఈ విధంగా శావగే అంతా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత పైనుండి కొద్దిగా నెయ్యి, మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పుట్నాల పొడి కూడా ఈ విధంగా వేసేసుకొని, ఆ తర్వాత పైనుండి బెల్లం పాకం రెడీ చేసుకున్నాం కదండి, అది కూడా ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఇలాగ వేసేసుకొని సర్వ్ చేసుకొని తిన్నామనుకోండి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. పుట్నాల పొడి, నెయ్యి, ఈ విధంగా బెల్లం పాకం ఇవి మూడు వేసుకొని తిన్నామనుకోండి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. లేదు అంటే మీరు ఏదైనా పప్పు, సాంబార్లు ఏమైనా వండారనుకోండి వాటితో కూడా సర్వ్ చేసుకొని తినొచ్చు. స్వీట్గా అయినా కారంగా అయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మా పిల్లలైతే ఇలాగ స్వీట్గా తినటానికి ఇష్టపడతారండి. అందుకే నేనైతే స్వీట్ అయితే రెడీ చేసుకున్నాను. చూసారు కదండి ఒత్తు శావిగే రెడీ చేసుకోవడం ఎలా ఏంటి అనేది అయితే ఈ టిప్స్ని ఫాలో అయ్యి మీరు చేశారనుకోండి చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. నేనైతే ఒత్తు శావిగే అని అంటున్నాను కదండి. కర్ణాటక సైడ్ వచ్చేసి శావిగే, శాస్తాలు అలా ఏవేవో పేర్లు ఉన్నాయన్నమాట. మీ సైడ్ ఏమంటారు వీటిని అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి ఈ విధంగా ఒకసారి చేసి పెట్టండి. పిల్లలు మళ్ళీ అడిగి మరీ చేపించుకొని తింటారనమాట. టేస్ట్ అయితే అంత బాగుంటుంది.
నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక గ్లాస్ దాకా పాలు వేసుకోవాలి. పాలు కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఒక స్పూన్ దాకా సోంపు అయితే వేసుకోవాలండి. మీరు పాలు క్వాంటిటీ చూసుకొని మీరు ఎంతైతే పాలు తీసుకున్నారు అనేది అయితే చూసుకొని అంత సోంపు అయితే వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. నేనైతే ఒక గ్లాస్ దాకా పాలు తీసుకున్నాను కాబట్టి ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. సోంపు వచ్చేసి స్వీట్లెస్ సోంపు అయితే తీసుకోవాలి. మనం నార్మల్గా వంటలో యూజ్ చేసుకుంటూ ఉంటాం కదండి, అదే సోంపే తీసుకోవాలి. ఇందులోని ఒక ఇంచు దాకా అల్లం అయితే తీసుకున్నానండి. ఆ అల్లంని ఈ విధంగా మనము దంచి వేసుకోవాలి. ఇందులోని దాల్చిన చెక్క కూడా కొద్దిగా చిన్న చిన్న ముక్కల కింద చేసి వేసుకోవాలి. దాల్చిన చెక్క వచ్చేసి ఈ విధంగా ముక్కలుగా చేసుకునైనా వేసుకోవచ్చు, లేదు అంటే పౌడర్లా దంచేసి అయినా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఈ పాలని బాగా మరిగించుకోవాలి.
మనం వేసుకున్న ఈ అల్లము, సోంపు, చెక్క ఇవంతా కూడా పాలల్లో బాగా మరిగేటట్టు ఈ విధంగా బాగా మరిగించుకోవాలి. సోంపు తీసుకోవడం వల్ల మనకి హెల్త్కి అయితే చాలా మంచిదండి. వంటల్లో కానివ్వండి, లేదు అంటే ఈ విధంగా పాలల్లో వేసుకొని అయినా కూడా తీసుకోవచ్చు అనమాట. హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిది. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాలను కొద్దిగా వేడి చల్లారిన తర్వాత ఈ విధంగా ఏదైనా ఒక గ్లాస్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా స్వీట్ కోసం నేను హనీ అయితే మిక్స్ చేస్తున్నానండి. ఈ హనీ మిక్స్ చేసేటప్పుడు పాలైతే అస్సలు వేడి ఉండకూడదండి. పాలు పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం హనీ అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ హనీ ప్లేస్లో మీరు ఇంకా కావాలి అంటే పటిక బెల్లం అయినా కూడా వేసుకోవచ్చు అనమాట. పటిక బెల్లం కూడా మనకి హెల్త్కి చాలా మంచిది కదండి, అదైనా కూడా చక్కగా తీసుకోవచ్చు. షుగర్ కంటే కూడా ఈ పటిక బెల్లము, హనీ ఇవి రెండు అయితే హెల్త్కి చాలా మంచిదండి. ఇలా హనీ అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఈ పాలని పొద్దున్నైనా తాగొచ్చు, లేదు అంటే సాయంకాలం అయినా కూడా తీసుకోవచ్చు. కొంతమంది ఏంటి అంటే నైట్ పూట సరిగా మాకు నిద్రే పట్టలేదు, మనం తీసుకున్న ఫుడ్ సరిగా మనకి జీర్ణం కాలేదు అనేవాళ్ళు ఈ విధంగా పాలని రెడీ చేసుకొని నైట్ పూట ఒక గ్లాస్ పాలని తాగేసి పడుకున్నారనుకోండి, నిద్ర కూడా చక్కగా వస్తుంది, జీర్ణం కూడా చక్కగా అవుతుందన్నమాట. అలాగే డయట్ చేస్తున్న వాళ్ళకైతే ఈ సోంపు చాలా బాగా హెల్ప్ అవుతుంది. వాళ్ళు తినే ఫుడ్లో సోంపు ఉండేటట్టు చూసుకున్నారనుకోండి, ఫుడ్లో కానివ్వండి, ఈ విధంగా పాలల్లో కానివ్వండి, రోజు సోంపు అనేది తీసుకుంటూ ఉన్నారనుకోండి తొందరగా సన్నబడతారు. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చండి. హెల్త్కి అయితే చాలా మంచిది. ఈ సోంపులో మనకి ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి.
ఇక ఫ్రెండ్స్.
నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవటానికైతే నేను ఇక్కడ కొద్దిగా అల్లము, కొద్దిగా వెల్లుల్లిపాయలను అయితే ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అల్లం అయితే చూడండి పైన పొట్టంతా నీట్గా తీసేసుకొని నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి తీసుకున్నాను. అల్లం ఎంతైతే తీసుకుంటామో మనం వెల్లుల్లిపాయలను కూడా అంతే తీసుకోవాలన్నమాట. రెండు ఒకే సమానంగా ఒకే ఈక్వల్లో ఉండేటట్టు ఈ విధంగా అల్లము అలాగే వెల్లుల్లిపాయలు రెండు తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో ఒక కప్పు దాకా అల్లం ముక్కలు, అలాగే ఒక కప్పు దాకా వెల్లుల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఇలాగా మనము అల్లం ఎంతైతే వేసుకుంటామో వెల్లుల్లిపాయలు కూడా అంతే వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా రాళ్ళ ఉప్పు అయితే వేసేసుకొని మనం మధ్య మధ్యలో ఆపుకుంటూ మెత్తటి పేస్ట్లా వచ్చేంత వరకు ఈ విధంగా మనము మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు ఆయిల్, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి స్మూత్గా పేస్ట్ అయితే చాలా బాగా వస్తుందన్నమాట. ఇక్కడైతే గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ఎక్కడా కూడా అల్లం ముక్కలు కానివ్వండి, వెల్లుల్లిపాయ ముక్కలు కానివ్వండి ఏమీ లేకుండా పేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. కలర్ కూడా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక గ్లాస్ జార్ అయితే తీసేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ అంతా కూడా ఈ విధంగా మనం గ్లాస్ జార్లో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇక్కడైతే చూడండి, నేను రెండోసారి కూడా మిగతా అల్లం ముక్కలు వెల్లుల్లి ముక్కలు వేసేసుకుని గ్రైండ్ చేసుకున్నాను. కొంతమంది అయితే ప్లాస్టిక్ డబ్బాలోనే స్టోర్ చేస్తూ ఉంటారనమాట. అలా కాకుండా ఈ విధంగా గ్లాస్ జార్లో మనం స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా చక్కగా ఫ్రెష్గా ఉంటుంది.
ఇలాగ
ఇలాగా మనం స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఆ టేస్ట్ కూడా చేంజ్ అవ్వదన్నమాట, చాలా వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఈ విధంగా మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ని రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక నెల రోజుల పాటైనా కూడా మనకి ఏం పాడవదండి, చక్కగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం ఇందులో ఆయిల్ అలాగే కలుపు వేసి చేసుకున్నాం కాబట్టి బయటే పెట్టుకున్నా కూడా మనకి పురుగులు పడ్డం కానివ్వండి, బూజు పట్టడం కానివ్వండి, అలా కూడా ఏమీ లేకుండా ఫ్రెష్గా ఉంటుంది. చూసారు కదండి, ఈజీ పద్ధతిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎలా రెడీ చేసుకోవాలి ఏంటి అనేది అయితే ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.